కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలం కల్లుకుంటలో దారుణం చోటు చేసుకుంది. దళిత మహిళ గోవిందమ్మను రాత్రి కరెంటు స్తంభానికి కట్టేసి కొట్టిన ఇతర సామాజిక వర్గీయులు. గ్రామంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. దళితులు ఇతర వర్గాలు కట్టెలతో ఒక్కరిపై ఒక్కరు దాడులకు పాల్పడ్డారు. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టి కరెంటు స్తంభానికి కట్టేసిన మహిళను విడిపించారు. దళిత ఈరన్న చాకలి నాగలక్ష్మి ఆరు నెలల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరి వివాహం అమ్మాయి తల్లిదండ్రులు జీర్ణించుకోలేక దాడులకు పాల్పడ్డారు. అబ్బాయి తల్లిదండ్రులు గ్రామంలో ఉండకూడదని ఇతర వర్గాల డిమాండ్ చేస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గస్తీ ఏర్పాటు చేశారు.
ఏమి జరగండి జరగండి, మీరు తప్పకుండా అంతా తప్పకుండా.
అమ్మా జరగమ్మా, సైడ్ జరగా, సైడ్ జరుగు, సైడ్ జరగ అంతా.
సార్ సార్ మీరు వీడియో చేయండి సార్, మన ఏం సార్ వీడియో ప్రశ్న
తీ తీ నువ్వంది
సార్ ఒక నిమిషం.
తీలే ఏమి ఏమి ఇడేమి మనం ఏం తప్పు చేయలేదు, ఏం లేదు కదా.
మేము కానీ తప్పలేదు, ప్రూఫ్ కోసం అంతే సార్, ప్రూఫ్ కోసం అంతే.
మా అమ్మగారు ఏం తప్పు చేసలేంలే. పాత సైకి ఐదు లక్షలు కట్టేదంట, పది లక్షలు కట్టి ఐదు మీద నరుకుతాం.
మీ తప్పనట్లేదు మేము కూడా.
ఇప్పుడు పది లక్షలు కట్టి ఐదు మీద నరుకుతాము.
ఆ.
పాత సైకి ఐదు లక్షలు కట్టి ఊర్లోకి వచ్చేదంట.
మీరు స్టేషన్ కాడికి రండి, ఆమెను స్టేషన్ కాడ తీసుకుపోతాను.
ఆ
తీసుకోండి సార్, మాట్లాడండి.
స్టేషన్
అట్లా మరి.
ఐదు లక్షలు కట్టానని చెప్పి పది లక్షలు కట్టానని చెప్తాను.
ఆ ఇప్పుడు ఈ ఎస్ఐ ఎద్దుకు పోతామంటే ఏమంటది? ఈ ఎస్ఐ కాదు, పాత ఎస్ఐ కట్టాను ఐదు లక్షలు, పది లక్షలు కట్టి ఐదు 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 మందిని ఆటోలో నరుకుతాం మనం ఇప్పుడు.
పది లక్షలు కట్టండి.
ఆ పది లక్షలు ఊర్లో కొంగు పట్టుకొని అనుకుంటే ఐదు మంది నరుకుతాను.
ఈడది బంద్ చేసేయండి.
ఆ,
ఉండు.